అలానే ఈ దేవ ఋషి రుణాలలో కూడా తీర్చుకునే విధానంలో ఎప్పుడైతే కనుక మనం రుద్రాభిషేకంలో రుద్రుణ్ణి స్తుతిస్తూ నాయన రుద్ర నువ్వే అనుకుంటూ శరణం భవభూతేశ కరుణాకర శంకర అనుకుంటూ ఈశ్వరుని స్తుతిస్తూ పంచాక్షరితోటి రుద్రంతో మనం ఎప్పుడైతే రుద్రాభిషేకం చేస్తూ ఉంటామో, ఈ రుద్రాభిషేకం అనేటువంటిది ఎన్ని కంఠాలు చెబుతూ ఉంటాయో, ఎన్ని హస్తాలు అభిషేకం చేస్తూ ఉంటాయో అంతసేపు ఆయన ప్రశాంతంగా ఆ వృషభారూఢుడై కూర్చుంటాడు. అంటే ఎప్పుడూ కూడా సింహాన్ని చూసి ఎదిరిపడేటువంటి నంది, మెడలో ఉండేటువంటి సర్పం నెమలిని చూసి అదిరిపడుతూ ఈశ్వరుని కదిలిస్తూ ఉన్నప్పటికీ కూడా మనము చేసేటువంటి రుద్రాధ్యాయస్య రుద్రో దేవత నా రుద్రో రుద్రమర్చేదనుకుంటూ మనల్ని మనం రుద్రుడిగా భావించుకొని రుద్రుణ్ణి ఆవాహన చేసుకొని సర్వాంగాలలో కూడా ఆ రుద్రాభిషేకం చేస్తున్నంతసేపు కూడా ఈశ్వరుడు నిమీలిత నేత్రుడై ప్రశాంతంగా తన యొక్క అనుష్ఠానంలో ఉంటూ ఎవరు అభిషేకం చేస్తున్నారు, ఏ కారణం చేత చేస్తున్నారు, వారికి ఉన్నటువంటి సమస్య అంటే ప్రధానమైనటువంటిది దేవ ఋషి రుణాలు. ఆ రుణం తీర్చుకోవడం కోసమే కదా వీళ్ళు ఇంత శ్రమ పడుతున్నారు. ఆ రుణం అనేటువంటిది తీరిపోతే వారి జీవితం ఏ రకంగా ఉంటుంది, అది వేరే స్థాయి. ఆ స్థాయిని మనం అందుకోగలమా? అందుకోనలేము. అటువంటి ఒక స్థాయి వారిని మనకు కావాలి అంటే మనం ఆ ఈశ్వర ఆరాధనని విశేషంగా చేయాలి. అటువంటి మహాద్భుతమైనటువంటిది ఏ రోజు చేసినా విశేషమే. సోమవారం అమితం, ఏకాదశి అనేక దాయకం, పౌర్ణమి పూర్తిదాయకం, మాస శివరాత్రి అబ్బా అసలు అమోఘం, మహాశివరాత్రి తిరుగులేదు. అటువంటిది పుష్కర కాలానికి ఒకటి, అనగా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి చేసేటువంటి మహాశివరాత్రి మహాద్భుతం. పన్నెండు ఇంటూ పన్నెండు, పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు, అంటే రెండు పుష్కరాలకు చేసేటువంటిది మహాద్భుతం. పుష్కర త్రయానికి చేసేటువంటి మహాయోగం. మనం మహా చూస్తే ఐదు పుష్కరాలు మాత్రమే చూడ, అంటే ఐదు పుష్కరాలు మనం చూడగలుగుతాం శివరాత్రులు. అట్లా ఆరోది కూడా యోగానుసారం మనం చూడగలుగుతాం. పుష్కరం అంటే పన్నెండు, ఆరు పన్నెండు డెబ్భై రెండు, సుమారుగా డెబ్భై రెండు మహాశివరాత్రులు మనం చూడగలుగుతాం. అటువంటిది మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరముల తర్వాత, అనగా ఇరవై తొమ్మిది పుష్కరాల తర్వాత వచ్చేటువంటి మహాయోగ రమ్యకమైనటువంటి శివరాత్రి మహాశివరాత్రి. ఈ యొక్క శివరాత్రి రోజునాడు హరహర అనుకుంటూ ఆయన్ని కనుక మనం ఆరాధన చేసినట్లయితే మూడు వందల అరవై శివలింగాలకి ఏకధాటిగా డెబ్భై రెండు గంటల సేపు, అందులో అరవై రెండు గంటల సేపు ఏకధాటిగా ఆ ఒక్క రుద్రాన్ని రుద్ర మంత్రంతో, రుద్రాన్ని రుద్రంతో సంపుటి చేస్తూ మనం ఈశ్వరారాధన చేస్తున్నామంటే అతియోశక్తి కాదు, అతిశయోక్తి కాదు. నభూత భవిష్యత్తు ఈశ్వరేచ్ఛ చెప్పలేము. భూతకాలంలో ఇంతవరకు కూడా ఎక్కడా జరగనటువంటి రీతిలో డెబ్భై రెండు గంటల సేపు రుద్రాన్ని రుద్రంతో సంపుటి చేస్తూ అరవై రెండు గంటల సేపు కూర్చొని అక్కడ ఏకధాటిగా ఈశ్వరారాధన చేస్తూ ఈశ్వరుడికి అభిషేకం అనేటువంటిది అలా కొమ్ము పట్టుకొని నీళ్లు పట్టుకున్నట్లయితే అభిషేకం ధార పడుతూనే ఉంటుంది. మూడు వందల అరవై శివలింగాల మీద కూడా ధార పడుతూనే ఉంటుంది, ఎక్కడా కూడా ఆగకుండా.
అంటే డెబ్భై రెండు గంటలలో కనీసం మాత్రం ముప్పై నుంచి ఒక నిమిషం అంటే అరవై సెకండ్లు కూడా మధ్యలో అభిషేకం అనేటువంటిది ఆపకుండా ఏకధారగా పాత్రలోంచి ఉదకం అనేటువంటి స్వామివారి మీద పడేటువంటి రీతిలో ఆరాధన చేయటం అనేటువంటిది నాకు తెలిసినంతలో మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోండి. ఇంతవరకు కూడా భూతకాలంలో జరిగినటువంటి కాలంలో జరిగిన దాఖలాలు లేవు. భవిష్యత్తు మనం చెప్పలేము. వర్తమానంలో ఆ ఈశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో ఇరవై తొమ్మిది పుష్కరముల అనంతరం మూడు వందల నలభై తొమ్మిది పుష్కర సంవత్సరముల తర్వాత అదే వారం, అదే నక్షత్ర ద్వయం, అదే తిథిద్వయంతో ఏర్పడినటువంటి మహారమ్యమైనటువంటి యోగరాత్రి ఇది శివరాత్రి. ఇటువంటి శివరాత్రికి ఒక్కసారి మనమందరము కూడా ఈశ్వరారాధన కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనలో ఇమిడి ఉన్నటువంటిది ఎక్కడైనా ఏదైనా మూల కనుక ఉందో, ఏదైతే ఉంటుందో ఈ యొక్క దేవ ఋషి రుణం అనేటువంటిది ఆ ఒక్క రుణం పూర్తిగా నిర్వీర్యమైపోయి ఆ ఒక్క జీవుడు ఆ చంద్రార్కం అనేక వైశేషిక సుఖ సౌభాగ్య పుత్రపౌత్ర ధేనుకాంచన స్థిరలక్ష్మీ కీర్తి మోక్షలాభ శత్రుపరాజయ నిరంతరం ధర్మకార్య ధర్మాచరణ ఫల సిద్ధిరస్థితి భవంత శ్రీమంతో మహాంతోనుగృహంతు అనుకుంటూ పరమేశ్వరుడు ఆశీర్వదిస్తాడు. అనగా ఏమిటంటే సూర్యుడు చంద్రుడు ఎంతకాలం ఉంటారు? ఇవాళ ఉంటారుగా, రేపు ఉంటారుగా, ఎల్లుండి ఉంటారుగా, వారు ఉంటారు, మనం ఉండం ఎల్లకాలము కూడా. భూమండలం పూర్తిగా కలియుగమైపోయేంత వరకు కూడా ఆ సూర్య చంద్రాదులు ఎక్కడికి వెళ్ళరు. కానీ మనమైతే ఉండలేం కదా. కానీ ఆ సూర్యుడు చంద్రుడు ఎంతకాలమైతే ఉంటారో అంతకాలము కూడా ఆ వంశానికి కీర్తి అనేటువంటిది తరగనటువంటి సంపదగా, ప్రతిష్టలు అనేటువంటిది అత్యంత భూషణంగా ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు. అటువంటి అద్భుతమైనటువంటి యోగము సమయం అనేటువంటిది మనకు మార్చి ఆరు ఏడు ఎనిమిది తారీఖులలో వస్తుంది. కాబట్టి మనం అందరము కూడా ఈ ఒక్క మహా అద్భుతమైన శివరాత్రిని ప్రత్యక్షంగా లేక పరోక్షంగా పాల్గొని ఈ యొక్క మహాక్రతువుని దిగ్విజయం చేసి పరమేశ్వరుడు యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని మనమందరం కూడా పొందుదాము. ఇందులో మొదటి రోజు క్షీరముతో అభిషేకం చేస్తున్నాం, అనగా ఆవు పాలతో అభిషేకం చేస్తున్నాం. రెండవ రోజు తొమ్మిది రకముల గంధములు, మనకు తెలిసింది రెండు లేదా మూడు రకాల గంధములు, లేదా కెమికల్స్తో వాటితో హస్తగంధాలను తయారు చేస్తుంటున్నారు. అవి ఇవి కావు. మారేడు చందనం, రక్త చందనం, చందనం, తులసి చందనం, కృష్ణ తులసి చందనం, ఇలా మనము ఎక్కడ జమ్మి చెట్టుతో వచ్చేటువంటి జమ్మి కాష్టాన్ని, అంటే జమ్మి కట్టె నరగతీస్తూ వచ్చే చందన, ఈ చందనాలన్నీ కూడా ఆ కాష్టాలు, కాష్టము అనగా మళ్ళీ వేరే విధానం వెళ్తారు, కట్టె పుల్లలు అంటారు కాష్టం ఉంటే. ఆ కట్టెలు తీసుకుని వచ్చి సానకి పెట్టి అరగ తీస్తే వస్తుంది గంధం. ఆ గంధాన్ని తీసుకొని నవగంధాలు తీసుకొని ఆ ఒక మూడు వందల అరవై శివలింగాలకి, అలానే అక్కడ ఉన్నటువంటి నర్మద ఈశ్వరుడు ఎవరైతే ఉన్నారో ఆయనకి కూడా మనం లేపనం చేస్తున్నాం.
ఆ లేపనం చేసినప్పుడు ఆ ఒక్క సుగంధ పరిమళం వచ్చేటువంటిది వస్తుంది కదండి, అద్భుతంగా ఉంటుంది. మారేడు గంధం మనందరం చాలా తక్కువగా చూస్తూ ఉంటాం. ఆ మారేడు చెక్కను తీసుకొని సానగే సరగదీస్తే గంధం వస్తుంది. జమ్మి చెట్టు, తర్వాత జిల్లేడు, జిల్లేడు ఉండేదే నొక్కి అయిపోతుంటుంది. అటువంటి జిల్లేడు నుంచి కూడా జిల్లేడు వేరు తీస్తాం. ఆ జిల్లేడు వేరు కూడా తెల్ల జిల్లేడు మనకు తెలుసు. ఆ తెల్ల జిల్లేడు తీసే తెల్ల జిల్లేడు వేరు తీసుకుని ఆ తెల్ల జిల్లేడును కూడా సాన మీద నీళ్ళు వేసి రుద్దితే గంధం వస్తుంది. అయితే అది పచ్చిగా ఉంటే రాదు. ఆ ముక్కల్ని ఎండబెట్టి ఎండబెట్టిన గంధాన్ని బాగా అరగతీయాలి. గంధం మనకు సింహాచలంలో అప్పన్న స్వామి వారికి చందనోత్సవం చేస్తారు, చందనం అరగతీసి. అలా అరగతీయగా వచ్చేటువంటి చందనాన్ని ఆ ఒక మూడు వందల అరవై శివలింగాలకి కూడా లేపనం మొత్తం రాసి ఆ ఒక్క చందనంతో అభిషేకం చేయడం జరుగుతుంది. మరుసటి రోజు సుగంధ పరిమళాలు మనం కూడా మనం చెప్పుకున్నాము. జాజికాయ, జాపత్రి, కస్తూరి విశేషమైనటువంటిది. అలానే ఇందులో మనం ప్రధానంగా వాడేటువంటిది శత్రు సంహారం చేసేటువంటిది, కార్య దిగ్విజయాన్ని తీసుకొచ్చేటువంటిది నల్ల పసుపు, చాలా విశేషమైనటువంటిది. ఆ నల్ల పసుపును కూడా తీసుకొచ్చి మనం ఇక్కడ ఈశ్వరాభిషేకంలో మూడవ రోజు నాడు మనం వాడుతున్నాం. అనంతరం అభిషేకానంతరం లింగోద్భవ సమయానికి ముందుగా అగ్ని పూజ అనేటువంటిది కూడా మనం పద్నాలుగు సంవత్సరాలుగా చేస్తున్నాము. ఇది పదిహేనవ సంవత్సరము అగ్ని పూజ. అగ్నిముఖా వై దేవాశ్ఛందోభిమాన్ లోకాననపజయ్యమభ్యజయన్ను అంటే ఆ ఈశ్వరుడు అగ్నిహోత్రంలో ఈశ్వరుని స్థాపించి వందే శంభుగుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. విన్నారు కదా ఇందులో వందే భక్తజనాశ్రయం చ వరదం అన్నాడు ఈశ్వరుడు. అంటే ఏంటంటే ఎవరైతే భక్తుడు ఈశ్వరుణ్ణి ధ్యానం చేస్తాడో వరద ఏ రకంగా వచ్చి గ్రామాలు గ్రామాలు కొట్టుకెళ్ళిపోతుంటుందో అటువంటి అనుగ్రహ వరదని ఈశ్వరుడు అందిస్తాడు. దీని గురించి చెప్పుకుంటూ పోతే ఇంతింత సరిపోదు, అంత అద్భుతంగా ఈశ్వరుడు ఇస్తాడు. బ్రహ్మాండము కూడా వ్యాప్తి చెందినటువంటి వాడు ఈశ్వరుడు. ఆ ఈశ్వరుణ్ణి ఆ హోమగుండంలో మూడు అడుగులు లోపలికి హోమగుండం తీసి అందులో దిగి కూర్చొని అగ్నిస్థాపన చేసి అగ్ని ప్రతిష్ఠ అయిన తర్వాత ఇందులో ప్రధానంగా మనం ఇందాక కూడా మనం చెప్పలేదు ఆ మాట నేను.
చంద్రకర్ర, ఈ చంద్ర అనేటువంటిది ఈ రుణానికి పూర్తిగా కూడా రుణగ్రస్తుల్ని ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా ఒక రుణాన్ని నిర్వీర్యం చేసేటువంటిది చంద్రకర్ర. ఆ చంద్రగంధాన్ని కూడా మనం చేసుకున్న తర్వాత ఆ చంద్రకర్రలతోటి హోమం చేస్తాము. చంద్ర నిప్పు అంటూ ఉంటారు, చంద్ర నిప్పులా ఉన్నాయంటూ మనం వింటుంటాం పెద్దవాళ్ళ దగ్గర. ఆ చంద్ర అనేటువంటిది కనీసం మనకు ఐదు అడుగులు ఆరు అడుగులు దూరంలో ఉంటేనే ఆ సెగని మనం తట్టుకోలేము. అటువంటిది పదకొండు వందల చంద్ర సమిధలు తీసుకొని అగ్నిహోత్రంలో ఆద్యం ఆద్యం మనకు బయట దొరుకుతూ ఉంటుంది ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలకి నెయ్యి కిలో. కానీ మనం గుజరాత్ నుంచి తెప్పించేటువంటిది నాలుగు వేల ఎనిమిది వందల రూపాయల కిలో నెయ్యి, స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి. అది ఒక్కసారి వెన్న తీసి కరగబెట్టిన తర్వాత మళ్ళీ అది పేరుకోదు, అది స్వచ్ఛమైన నెయ్యి. ఆ నేతితోటి ఒక సమిధల్ని ఆ ఆద్యంలో ముంచి ఆ రుద్రం మీద ఆ రుద్రుడికి అగ్నిహోత్రంలో వేస్తున్నప్పుడు ఆ జ్వాలలు అనేటువంటిది ఏ స్థాయిలో ఎగసిపడుతూ ఉంటాయంటే మనం అలా కూర్చొని ఉంటే ప్రశాంతతగా అగ్నిముఖావై దేవాశ్చిందోభిరిమాన్ లోకాననపజయ్య ముఖ్య జయన్ను వైశ్వానరాజ విద్మహే లాలీలాజ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్ అనుకుంటూ అగ్నిని ఉపాసన చేసి అగ్నిని ధ్యానించి అగ్నిహోత్రంలో స్థిరత్వనే స్థిర స్థిరచిత్తయే కూర్చుని ఉండగా ఆ అగ్ని జ్వాలలు అనేటువంటిది ఆరు నుంచి ఏడు అడుగుల పైకి ఎగసి పడుతుంటే అందులో కూర్చుని అగ్నిస్వరూపంగా తేజస్వరూపంగా తానే నేనై నేనే తానే అగ్నిహోత్రుందిగా ఆ హోమం చేసినటువంటి భస్మం ఏదైతే ఉంటుందో ఆ భస్మాన్ని అభిషేకం చేసినటువంటి ఆ ఒక్క రుద్రాక్ష ఏదైతే ఉంటుందో ఆ రుద్రాక్షిని మనకు ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. ఆ ఒక్క విధానంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యక్షంగా లేక పరోక్షంగా పాల్గొని రుద్రాధ్యాయస్య రుద్రో దేవత, ఆ ఒక్క రుద్రుడి యొక్క అనుగ్రహంగా, ఆయనకు అనుగ్రహం అనేది ఐశ్వర్యం, ఐశ్వర్యానికి అధిపతి రుద్రుడు. ఆ యొక్క రుద్రాభిషేకం ద్వారా ఈశ్వరుడు ఇచ్చేటువంటి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ ఐశ్వర్యములని ఆచంద్రార్క తారాంశం వంశాభివృద్ధి అర్థం, ఆచంద్రార్కము కూడా వంశాభివృద్ధి కలిగేటువంటి విధానంలో ఈశ్వరుడు ఇచ్చేటువంటి ఆ పరమేశ్వరి ప్రసాదాన్ని అందుకొని అందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఈతి బాధలు అనేటువంటివి లేకుండా ఉండాలి.